ఈ ఆడియో వీడియో డిజిటల్ సమ్మిట్లో సంబంధించి దేశవ్యాప్తంగా ఈ సమ్మిట్కి సంబంధించి 4000 ఎంట్రీస్ వచ్చినాయి. 4000 ఎంట్రీస్లో టాప్ 20ని తీశారనమాట. టాప్ 20ని తీస్తే అందులో మనవాడు నేషనల్ వైడ్గా 6th ప్లేస్లో ఉన్నారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి నెంబర్ 1లో ఉన్నారు. అలాగే దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి ఇద్దరే ఇద్దరు ఎంపికయ్యారు. అందులో మన తెలుగు రాష్ట్రాలకు చెందిన ఈ అన్వేష్ నిష్టల ఎంపిక కావడం మన అందరికీ కూడా గర్వకారణం. ఇది నేను ప్రత్యేకంగా ఇదేమి అవార్డులకు భావించడం లేదు. భవిష్యత్తులో మరిన్ని క్రియేషన్స్ చేయాలి, మరిన్ని వినూత్న పరిశోధనలు చేయాలి, మంచిగా రాణించాలి. మరి అలాగే నేను ఈ విశాఖ నగరానికి మంచి పేరు తీసుకురావాలని చెప్తున్నారు. చాలామంది చిన్న చిన్న అవార్డులు వస్తేనే దాన్ని పెద్దగా చూపించుకుంటారు. కానీ మనోడు ఇప్పుడు నేషనల్ వైడ్గా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏకైక వ్యక్తి ఒకటే సింగిల్ వచ్చినప్పుడు కూడా నేను దీన్ని పెద్దగా స్వీకరించట్లేదంటే ఎప్పుడైనా ప్రతిభావంతులు ఆ విధంగానే చూస్తుంటారు. ఎందుకంటే ఇంకా ఏదైనా మరిన్ని పరిశోధన చేయాలి, ఇంకా మంచి, ఇంకా బాగా టాప్లో ఉండాలి, ఇంకా మంచి నూతన ఆవిష్కరణలకు నాంది పలకాలనే సంకేతం ఉండాలి. మనోడు మొదటి నుంచి కూడా, ఫస్ట్ నుంచి కూడా అటువంటిది ఏదైనా సాధించాలని తపంతో ఉన్నాడే. మణిశర్మ గారు కూడా ఈ విషయంలో బాగా ఆ కుర్రాన్ని ప్రోత్సహించారు. ఎందుకంటే ప్రోత్సహించడం అంటే తనేదో అడిగింది ఇచ్చి వదిలేయడం కాదు. ఇప్పుడు ఎవరికైనా సరే పుత్రోత్సాహం ఉంటుంది. మన సీనియర్ జర్నలిస్ట్ మిత్రుల్లోనే ఈరోజు మనోడికి వచ్చిందంటే ఎవరికైనా రేపు పొద్దున్న ఏం చెప్తామంటే మీకు తెలుసు, చాలామంది మంత్రి అవగానే మనకు ఎవరైనా తెలిసిన అవగానే మా చుట్టాలను మనం కలిపేసుకుంటాం. కాబట్టి అలాగేంటంటే మన జర్నలిస్ట్ మిత్రుడికి వాళ్ళ అబ్బాయికి వచ్చిందంటే మనం ఏమంటామంటే అవును మా మణిశర్మ గారిని వాళ్ళ అబ్బాయికే వచ్చిందని చెప్పుకుంటాం. కాబట్టి మనకి ఏదైనా సరే మన పిల్లలు ఎవరైనా సరే ఎదుగుతున్న కొలిది కూడా జర్నలిస్టులకు సంబంధించి ఎవరైనా అది మనకే గర్వకారణం. అటువంటి వ్యక్తుల్ని మనం ప్రోత్సహించాలనే ఒక మంచి సంకల్పంతోనే మనోడు ఈ నెల 30 అనుకుంటా ముంబైలో అవార్డు తీసుకుందుకు వెళ్తున్నాడు. ఈలోగా ఈరోజు మనం అందరం పెట్టి మన పాత్రికేయుల తరపున ఈరోజు ఒక చిన్న చిరు సత్కారం చేయాలని, అలాగే దీనికి సంబంధించిన ఈ సమ్మిట్కి సంబంధించిన ఈ వేవ్స్ 2025 వివరాలను మీకు తెలియజేయాలని ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రత్యేకంగా మణిశర్మ గారికి ధన్యవాదాలు. అలాగే చక్కని విషయాలు చెప్పి స్నేహానికి నిర్వచనం చెప్పినటువంటి రవిశాస్త్రి గారికి, మరి అలాగే మా అన్వేష్ గారి మిత్ర బృందానికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మన జర్నలిస్ట్ కమ్యూనిటీలో మన మణిశర్మ గారు మీకు ఇందాక చెప్పిన ప్రత్యేకంగా నాకు అత్యంత ఆప్తులు, సున్నిత మనస్కులు, వివాదాలకు దూరం, ఏదైనా సరే అందరినీ కూడా తమ్ముడు అన్నయ్య అని చెప్పేసి తమ్ముడు ఏంటి తమ్ముడు ఎలాగని అందరితో కూడా బాగా చక్కగా మాట్లాడి మంచి రిలేషన్స్. ఈరోజు ఇంతకాలం జర్నలిజంలో పనిచేసి ఈరోజు మణిశర్మ గారు ఈ స్థాయిలో ఉన్నారు. ఎన్నో నాకు తెలుసు చాలా వరకు కూడా వార్తకి ఇలాంటి పెద్ద ప్రధాన పత్రికలకు బ్యూరో చీఫ్గా చేశారు.
తనకు మొదటి నుంచి కూడా కొద్దిగా ఈ ప్రింట్ మీడియా తర్వాత కొద్దిగా ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వెళ్ళాలనే ఉద్దేశంతో ఎలక్ట్రానిక్ మీడియాకి షిఫ్ట్ అయ్యారు. అయినప్పటికీ కూడా అందరినీ కూడా చాలామంది మణిశర్మ గారు అంటే మంచి టాలెంటెడ్ పర్సన్గా అందరికీ కూడా నగర ప్రజలందరికీ కూడా సుపరిచితులు. ఏదేమైనా తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఈరోజు అన్వేష్ గారు కూడా ఒక అచీవ్మెంట్ని సాధించారు. మన జర్నలిస్ట్ పిల్లలు కూడా ఇంకా మంచి అచీవ్మెంట్లు సాధించినట్లయితే వారిని కూడా మనం ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తాం. అది మనం సంస్థ తరఫున ప్రోత్సహించుకునేది, మనం అందించేది, మనం ప్రోత్సహించేది చిన్నదైనప్పటికీ కూడా అది ఎలా ఉంటుందంటే మన జర్నలిస్ట్ కమ్యూనిటీలో మన వాళ్ళని మనం సత్కరించుకోవడం కూడా అది చాలా పెద్ద అచీవ్మెంట్గా ఉంటుంది.
పాత్రికేయ సోదరులందరికీ వెరీ గుడ్ మార్నింగ్. కొంచెం లేట్ అయింది ఫర్ మీ. యాక్చువల్లీ మా అబ్బాయి అన్వేష్, తను బీటెక్ మల్టీమీడియా చేశాడు. మొదటి నుంచి కూడా ఇండస్ట్రీ పట్ల చాలా ఇంట్రెస్ట్ కావడంతో ఆ కోర్సుకి చెప్పించడం జరిగింది. ప్రజెంట్ ఈవెంట్ ఏంటంటే World Audio Video Entertainment Summit. ఇదేంటంటే ఐఎన్పిఆర్ నెట్ఫ్లిక్స్ జాయింట్గా కండక్ట్ చేసిన ఒక కాంపిటీషన్ అన్నమాట. మే 1 నుంచి మే 4 వరకు ముంబైలోని ఈ సమ్మిట్ జరుగుతుంది. ఈ సమ్మిట్లో మొత్తం బాలీవుడ్, టాలీవుడ్ ప్రముఖులు అందరూ వస్తారు. దీనికి సంబంధించి ఈ సమ్మిట్ తాలూకా అడ్వైజరీ బోర్డులో Chiranjeevi, Nagarjuna, at the same time Mohan Lal, Mammootty ఇట్లాంటి ప్రముఖులందరూ అడ్వైజరీ బోర్డు మెంబర్లు ఉన్నారు. సో దీన్ని బేస్ చేసుకుంటూ సోషల్ మీడియాలో ఉండే డిఫరెంట్ యాక్టివిటీస్లో డిఫరెంట్ కేటగిరీస్లో కాంపిటీషన్ పెట్టడం జరిగింది. అందులో ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ ఒకటి అనమాట. ఈ ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ కేటగిరీలో మొత్తం 4000 ఎంట్రీలు రావడం జరిగాయి. ఈ 4000 ఎంట్రీల్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తినొక్కడే పంపిన ట్రైలర్ మాత్రం ఎంపిక కావడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అట్లనే సౌత్ నుంచి ముగ్గురు సెలెక్ట్ అయితే ఇద్దరు కేరళ, ఒకడు మా అబ్బాయి. సో దానికి I'm very much happy. నాకన్నా డీటెయిల్స్ మా అబ్బాయి ద్వారా వింటే బాగుంటుందని అనుకుంటున్నాను. Thank you very much.
కోసం అందరూ వచ్చినందుకు నిజంగా అందరికీ పేరు పేరున అందరికీ నా పేరు అన్వేష్ అండి.
పేరు చెప్పమ్మా.
పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. బేసికల్గా దీనికోసం ఈ వేవ్ సమ్మిట్ ఏంటనేది స్మాల్ ఇంట్రో చెప్పాలంటే, కంటెంట్ క్రియేటర్స్ ఎకానమీ అనేది చాలా బూమింగ్ అండ్ థ్రైవింగ్ బిజినెస్. ఇప్పుడు ఆర్టిస్టులు ఎవరైనా కానీ, ఆర్టిస్టులు, మ్యూజిషియన్స్, ఫిలిం ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఇండస్ట్రీలోకి వెళ్ళడానికి యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ అనేది ఒక ఆల్టర్నేట్ మీడియా అయిపోయింది. ఈవెన్ మీడియా వాళ్ళు కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాకి ధీటుగా మీడియా యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా చాలా ఫ్లరిష్ అవుతున్నాయి. సరే, మీడియా ఛానల్స్ పక్కన పెడితే మోస్ట్ ఆఫ్ the artist, యూట్యూబ్లో ఉండే మోస్ట్ ఆఫ్ the artist కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇండస్ట్రీకి ఎంటర్ అవ్వాలనేది. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ ఇనిషియేటివ్ తీసుకుని ఆ గ్యాప్ని ఫిల్ చేయడం కోసం అని చెప్పి ఇండస్ట్రీ పీపుల్ని, ఇలా కంటెంట్ క్రియేటర్స్ని, ఇన్ఫ్లుయెన్సర్స్ని ఒక ప్లాట్ఫామ్ అని తీసుకురావడం కోసం చేసిన ప్రయత్నమే ఈ వేవ్స్ 2025 సమ్మిట్ అంటే. సో ఇది బేసికల్గా ఏంటంటే 4 డేస్ ఎక్స్పోలో జరుగుతుందండి. అంటే ఏంటి, ఇక్కడ అమితాబ్ బచ్చన్, చిరంజీవి, రజనీకాంత్, మోహన్ లాల్ అండ్ నెక్స్ట్ రాజమౌళి ఇలాంటి పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ అందరి దగ్గర నుంచి వాళ్ళ నుంచి ఇన్పుట్స్ లేదంటే వాళ్ళ నాలెడ్జ్ షేరింగ్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ 4 డేస్ ఈవెంట్లో కూడా మన ఐడియాస్ ఏమైనా ఉంటే కూడా పిచ్ చేయొచ్చు అక్కడ. సో ఇది బేసికల్గా ఏదో ఇది ఓన్లీ ఒక ఈవెంట్ చేయడమే కాకుండా ఈ మినిస్ట్రీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాగా ఈ కంటెంట్ క్రియేటర్స్ లేదా ఈ సోషల్ మీడియాలో ఉండే ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడం కోసం డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్స్ అయితే కండక్ట్ చేశారు. లైక్ రీల్ మేకింగ్ కాంపిటీషన్ అని చెప్పి, పోస్టర్ డిజైనింగ్ కాంపిటీషన్ అని చెప్పి, అందులో ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ కూడా ఒకటండి. ఈ ట్రైలర్ మేకింగ్ కాంపిటీషను నెట్ఫ్లిక్స్ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి చేశారు. సో అందులో ఇది ఎందుకంటే పర్టికులర్గా ఈ ట్రైలర్ మేకింగ్ కాంపిటీషన్ మిగతా అన్ని కాంపిటీషన్లో కంటే చాలా పెద్దది. ఎందుకంటే దీంట్లో మోస్ట్ నెంబర్ ఆఫ్ ఎంట్రీస్ వచ్చాయి. ఆల్మోస్ట్ ఆల్ 3500 to 4000 entries వచ్చాయి. అందులో నేను సెలెక్ట్ అవ్వడం అనేది చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇది పెద్ద అచీవ్మెంట్లా చూడట్లేదు నేను, బేసికలీగా ఒక ఆపర్చునిటీలా చూస్తున్నాను. నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఈ వేవ్స్ 2020 సమ్మిట్ అనేది ఏదైతుందో ఎవ్రీ ఇయర్ జరుగుతుందండి. ఇయర్ అనేది ఇది స్టార్టింగ్ ఇయర్. ఇది ఇంకా జనాలకి ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ అయ్యి ఇలాగ స్ట్రగుల్ అవుతున్న ఫిలిం ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా ఇలాంటి ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.